Audio Jungle.
BR9 TV news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు. కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలంలోని శ్రీరామనవమి సందర్భంగా శ్రీరామ శోభయాత్ర చేపట్టారు. ఏలేశ్వరం మండలం ఎర్రవరం ప్రసన్న ఆంజనేయ వారి ఆలయం వద్ద నుండి పలువురు ప్రముఖుల చేతుల మీదుగా జెండా ఊపి ప్రారంభించారు. సుమారు 100 బైకులతో ప్రారంభమైన ఈ శోభాయాత్ర ఎర్రవరం, తిరుమాలి, ఏలేశ్వరం, లింగంపర్తి, భద్రవరం, పేరవరం, సిరిపురం, పెద్దనాపల్లి గ్రామాల్లో కొనసాగింది. జై శ్రీరామ్ అంటూ నినాదాలతో భక్తులు హోరెత్తించారు. గ్రామాల్లో ఈ శోభాయాత్రలో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది.
కార్యం సాధించాలన్నా సరే ఎలా సాధించాలన్నా అంటే మనకి ఎన్ని కూడా ఎన్ని అవాంతర శక్తులు వచ్చినా దాన్ని ఎలా ఎదుర్కొనాలో అతని ద్వారా మనకు తెలిసిన విషయం. తమోగుణం ద్వారా తాటకిని చెప్పాడు, రజోగుణం ద్వారా అహల్యని స్వీకరించాడు, సద్గుణం ద్వారా సీతను స్వీకరించాడు. అంటే మూడు గుణాలు ప్రతి మనిషిలో ఉంటాయి. అంతేకాకుండా సీతను తీసుకెళ్లిపోయిన లంక రావణాసురుడు తన కోపం లేకుండా అడిగి సామరస్యంగా ధర్మానికి యుద్ధం ప్రకటించాడు. ఇందులో ఒక విషయం ఏంటంటే ఉడత అదంతండి పావు కేజీ బలం కూడా ఉండదు. దాని సహాయం కూడా తీసుకున్నాడంటే సమాజంలో మనం ఏదైనా ఒక కార్యం కానీ ఒక సంకల్పన చేసినప్పుడు ఎంత సమైక్య భావంతో కలిసి వెళ్తామో అంత శక్తి ఉంటుందని ఆ ద్వారా మనకు తెలుస్తుంది. అందుకని ఎన్నో అవాంతరాలు వస్తాయి. ఇది కాకుండా ముఖ్య విషయం ఏంటంటే మన ఓటు వేసి గెలిపించుకున్న ప్రధానమంత్రి గారు అతను వ్యాపారస్తుడు కాదండి, అతను మంచి దేశభక్తుడు. అటువంటి మనకెందుకు అంత భయం? అందుకని ధర్మాలు అంటే ఈ మధ్యని కొంతకాలంగా ఈ గుళ్ళ మీద కొన్ని పరాశక్తులు కలుగుతోవడం వల్ల కొద్ది బలహీనత పడుతున్న ప్రజల్లో అటువంటి బలహీనత నిర్మూలించడానికి ఇటువంటి సమైక్య భావం మేమందరం ఉన్నామనే ఒక వాళ్ళ ఆశ చిగురించడానికి ఇవన్నీ ఇలా చేస్తూ మన హిందువులు మూలపడిపోయిన దేవాలయాన్ని పైకి లేపుతూ ప్రతి మనిషిలో ఆధ్యాత్మిక చింతన అనేది మరుగుపడితే దాని మీద లేపి వాళ్ళకి ఆశ చూపించి తద్వారా సమాజానికి దేశానికి కూడా మన మంచి శుభ సూచన ఇవ్వాలని కోరుతూ తత్సత్.
జై శ్రీరామ్.